నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఎలాగున్నాయో ఒకసారి మీ అందరితోటి ఒకసారి షేర్ చేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాష్ట్రంలో ప్రతి పంట కూడా, ఏ పంట అయినా సరే, అటు రాష్ట్రంలో పత్తి, వేరుశనగ, మొక్కజొన్న, మొత్తం ప్రధానమైన పంటలన్నీ కూడా దాదాపు కొబ్బరితో సహా మొక్కజొన్న, అరటి, ఆక్వా, మిర్చి, మొత్తం అన్ని పంటలు కూడా కనీసం గిట్టుబాటు ధర కూడా కాదు కదా, మినిమం మనం ఏదైతే ఉందో అది దానికన్నా కూడా కిందకి వెళ్ళిపోయి మొత్తం దిగజారిపోయే పరిస్థితి ఉంది. ఇవాళ రాష్ట్రంలో పరిస్థితి ఏంటంటే కనీసం దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఎందుకంటే ఇవి ఇంతకు ముందే ఇలాంటి కొరతలు వచ్చినప్పుడు, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రభుత్వంలో టమాటా ధర అర్ధ రూపాయికి వస్తే ఆ అర్ధ రూపాయిని కాదని చెప్పి కొని ఐదు రూపాయలు ఆరు రూపాయలు చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. అది మీ అందరికీ తెలిసిందే. కొన్నదెంత? ఎనిమిది టన్నులు కొన్నారు అప్పుడు. మొత్తం టోటల్గా ఫస్ట్ గ్రేడ్ వెరైటీ ఆరు రూపాయలు ఏడు రూపాయలకి ఏమింది అంటే మార్కెటింగ్ ఇంటర్వెన్షన్ అనేది లేకుండా పోయింది. అలాగే రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ యొక్క పంటలను ఎప్పుడు కూడా కాపాడే ప్రయత్నం చేసేది తప్ప ఎప్పుడు కూడా లేదు. ఈ ప్రభుత్వంలో మాత్రం ఖచ్చితంగా ఏమీ పట్టించుకోని పరిస్థితి. మన మోందా తుఫాన్ వచ్చింది, మోందా తుఫాన్కి ఎంత నష్టం జరిగింది? ఈవేళ ఒక ఎకరానికి ఇరవై మూడు వందల రూపాయలు హార్వెస్టింగ్ అంటే కోతకు అయ్యేది. అలాంటిది ఈవేళ మూడు గంటలన్నర పడుతుంది. మూడు గంటన్నరకి పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. దీన్ని ఏమాత్రమైనా పట్టించుకున్నారు? గింజ రాలిపోవడం కనీసం twenty to twenty five percent గింజ రాలిపోయింది, దానివల్ల దిగుబడి తగ్గిపోయింది. ఈవేళ రైతులకి అందరికీ కూడా చాలా నష్టం చేకూరుతుంది. అయినప్పటికీ కూడా ఈ ఎన్యూమరేషన్ చేయడం అంటే ఏదైతే ఎన్యూమరేషన్ చేసి పంట నష్టం జరిగిందని చెప్పేదానికి వాళ్ళకి అరాకొరగా టైం, అంటే రోజు పూటలో ఇచ్చేయాలని చెప్పి ఆజ్ఞ జారీ చేసింది. ఇది ఎంతవరకు న్యాయం అండి? ఎంతవరకు ధర్మం అండి? మరి అలాగే ఇప్పుడు ఇవాళ పరిస్థితి చూస్తే మీకు కొబ్బరికాయ ధర కొబ్బరికాయ ధర ఇరవై ఐదు వందలు ఇరవై ఏడు వందల దాకా వెళ్ళిన ధర ఈవేళ పన్నెండు వందల రూపాయలు వెయ్యి, పన్నెండు వందల పన్నెండు వేల రూపాయలు వెయ్యికి వెయ్యి కొబ్బరికాయల రూపాయలు ఇది కూడాను. అంచేత ఈ పన్నెండు వేలకి ఏ రకంగా ఇది అవుతుంది ఒకసారి ఆలోచన చేయమంటున్నాను. అలాగే రైతు భరోసా కింద మేము నలభై ఆరు లక్షలు ఇచ్చామని చెప్తున్నారు. మేము అంత ముందుండగా యాభై మూడు లక్షల రైతులకు ఇచ్చాం, మిగతాది ఏడు లక్షల మందికి రైతులకి ఎగ్గొట్టారు. ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఇప్పుడు వరకు ఇన్పుట్ సబ్సిడీ లేదు. ఇన్పుట్ సబ్సిడీ అనేది ఏ పంటకా పంట గత ప్రభుత్వంలో ఇచ్చిన సందర్భం మీ అందరికీ తెలుసు. దాదాపుగా లేదంటే ఇన్పుట్ సబ్సిడీ కిందే మూడు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లు మూడు వేల రెండు వందల అరవై ఒక్క కోట్లు ఇచ్చాం. అలాగే ఇన్సూరెన్స్ నిమిత్తం ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే ఇవాళ ఇన్సూరెన్స్ అనేది అసలు కనీసం లేదు. అసలు ఇక్కడ ఇన్సూరెన్స్ కట్టిన వాళ్ళకి కూడా వాళ్ళు ఏ విధమైన క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్లను కూడా ఈ లాస్ చూపించకుండా వాళ్ళకు కూడా లేకుండా పోయింది. కట్టిన వాళ్ళే చాలా తక్కువ మంది, లేకుండా ఉన్న వాళ్ళు చాలా తక్కువగా పెట్ట కట్టడం వల్ల ఏమైందంటే మొత్తం ఈ సీసీ ఎక్స్పెరిమెంట్లో సరిగా లేక గవర్నమెంటే దీన్ని డిస్కరేజ్ చేస్తుంది. అసలు రైతుకి చేయకూడదనే ఒక ఉద్దేశంతో దుర్మార్గమైన పరిస్థితులు కేవలం పబ్లిసిటీ తోటే ఈ గవర్నమెంట్ నడుస్తుంది తప్ప రెండోది ఏమీ లేదు. నిజానికి పత్తి కొనుగోలు విషయంలో వస్తే ఎంత నష్టపోయారంటే బోళ్ళంత నష్టపోయారు, ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఈ యాక్చువల్గా చెప్పాలంటే ముప్పై ఏడు మండలాల్లో కరువు మండలాల కింద ప్రకటించింది ఈ ప్రభుత్వం. అవి ఎప్పుడు అంత ముందు ఎప్పుడు ఇంత ఇంత పెద్ద ఎత్తున లేదు. లాస్ట్ టైంలో వచ్చిన ఇబ్బంది వల్ల కొంత జగన్ గవర్నమెంట్లో జరిగిందేమో కానీ ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలు లేదు. అలాగే ఆయన చేసిన వాగ్దానాలు ఏంటి? నేను కేంద్ర ప్రభుత్వానికి కాకుండా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాకుండా ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాన్నారు. అంటే ఇప్పటికి నలభై వేల రూపాయలు ఇవ్వాలి. ఇచ్చింది ఎంత? పదివేలు ఇచ్చారు. పదివేలు ఇచ్చిన దానికి హడావుడి చేసి పోస్టర్లో దానికో పండగలో ఇవన్నీ చేసుకోవటం. మా దగ్గర ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ వాళ్ళు చేసిందే చెప్పుకోవడం లేదు. మేము ఎందుకంటే అందరూ జనం చెప్పుకుంటారు, మాకు తెలుసు కదా, ఇప్పుడు తెలుస్తుంది అందరికీ. మేము అయ్యో అనవసరంగా నష్టపోయాం, మేము అక్కర్లేదు జగన్ ఎన్నుకోలేదు అని చెప్పి ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్న సందర్భాలు చాలా. సంగతి చూస్తే మిర్చిలో అయితే కనీసం బయట పారబోసేస్తున్నారు. అలాగే అరటి, ఇవాళ రావులపాలెం అరటి మార్కెట్ చూసుకుంటే మనకు ప్రధానమైన మార్కెట్ మన ప్రాంతానికి సంబంధించింది. ఎలా ఉన్నాయి అంటే కర్పూర అరటి నాలుగు వందల రూపాయలు, అరటి రెండు వందల రూపాయలు కొంటున్నారు. అలాగే అమృతపాణి ఆరు వందల రూపాయలు నాలుగు వందలు కొంటున్నారు. ఎర్ర అరటి ఐదు నుంచి మూడు వందలు, అలాగే బొంత మూడు వందల నుంచి నూట యాభై రూపాయలు. అంటే అరటి మార్కెట్ ఎంత లాగంటే మరి జీ నైన్ వెరైటీ అలా రాయలసీమ ప్రాంతంలో అయితే మొత్తానికి ఇది కోత కూలీలు కూడా రావాలని వదిలేస్తున్నారు. మేకలకి వాటికి తినడానికి సరిపోయే పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో కనీసం ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈవేళ రైతుకి ఏమి ఇచ్చింది, ఏం చేసింది, ఇప్పుడు వరకు ఏమి ఇచ్చిందో ఒకసారి చెప్పమనంటే నేను ఇగో నలభై ఆరు లక్షల మంది నలభై మూడు లక్షల మందికి ఇచ్చేసానని చెప్తున్నారు. అంటే రైతులు ఆడలేదా? అంటే మిగతా వాళ్ళు రైతులు కదా? యాభై మూడు లక్షల మంది అర్హులైన రైతులు ఉన్నారు, ఇంకా పెరుగుంటారు కూడా. అప్పుడు దానికి ఏడు లక్షల ఎనిమిది లక్షల మంది రైతులకి ఎగనామం పెట్టి ఈవేళ రైతుని ఎంత మోసం చేస్తున్నారు అనేది ఖచ్చితంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకా చూసుకుంటే మనకి కోకో కోకో వెయ్యి రూపాయలు కేజీ కొన్నారు, ఇవాళ నాలుగు వందలు పడిపోయింది అది. అలాగే పొగాకు పొగాకు ఎంత దారుణంగా అంటే అసలు ఎంత కేంద్ర ప్రభుత్వం చెప్పినా కానీ ఏ పరిస్థితిలోనూ ఇక్కడ కొంట మానేశారు. ఏ రకంగా చూసుకున్నా కానీ. అలాగే మనకి ysrcp ప్రభుత్వంలో Annadata కి ఇచ్చింది మేము దాదాపు ముప్పై నాలుగు వేల రెండు వందల పాతిక ఇరవై ఎనిమిది కోట్లు ఇచ్చాం. ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు భరోసా కింద ఇచ్చాం. ఈయన ఇచ్చింది ఎంత ఉంది ఇప్పుడు?
పదివేలు పదివేలు చొప్పున ఇచ్చింది, ఏమీ లేదు. దానికి దీనికి పోలికలే లేవు. అంకెల్లో చెప్పాలంటే మేము ఇన్సూరెన్స్ ఐదు సంవత్సరాల్లో ఇచ్చింది ఎనిమిది వేల రెండు వందల కోట్లు ఇచ్చాం మేము. ఏమీ కట్టకుండా మొదటి సంవత్సరం ఒక్క రూపాయి కట్టారు, తర్వాత సంవత్సరం అది కూడా లేకుండా ఫ్రీ ఇన్సూరెన్స్ మేము పెట్టి ఎనిమిది వేల రెండు వందల ఒక కోట్లు ఇచ్చాము లాస్ట్ ఇయర్. కట్టడానికి ఇంకా మేము చేసింది ఏంటంటే మూడు వేల మూడు వేల కోట్లు ధరల స్థిరీకరణ నియమించి పెట్టుకుని అక్కడి నుంచే ఏదైనా సరుకుకి రేట్ దిగిపోతే ఆ రేటు తోటి ఈ యొక్క నిధి నుంచి తీసిచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. మేము ఉన్నాక ప్రతి దీని గురించి చెప్పాను, ఏదే టమాటా గురించి, ఉల్లికి ఉల్లి కూడా పరిస్థితి అదే పరిస్థితి. ఇక్కడ అక్కడ రూపాయి రూపాయి అర్ధ రూపాయి, ఇక్కడికి వస్తేనేమో పాతి రూపాయలు ఉంటుంది. ఆ రకమైన పరిస్థితులు అంటే మార్కెట్స్ని ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి కనీసం రైతుకి ఏదో చేద్దామన్న ఉద్దేశం లేదనేది దీని సందర్భంగా అర్థమవుతుంది. ఎప్పుడు వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ప్రభుత్వంలో ఎప్పుడు కూడా రైతు లాస్ పోతానే ఉన్నాడు తప్ప ఎప్పుడు కూడా దానికి పూర్తిగా అసలు న్యాయం కాదు కదా, కనీస న్యాయం కూడా చేయలేని పరిస్థితుల్లో ఇవాళ ఉంది. కొబ్బరి పంట దాదాపు మనకి లక్ష ఎనభై వేల ఎకరాల్లో ఉంది. ఇక్కడ బాగానే పెరిగిందని సంతోషించారు రైతులందరూ. కానీ ఇప్పుడు మొత్తం డ్రాస్టిక్గా పడిపోయి సగం కన్నా అంటే పన్నెండు వేల రూపాయలు పదకొండు వేల రూపాయలకి కొనే పరిస్థితి వచ్చింది. అంటే దీని పరిస్థితిని చూస్తే మొత్తం రాష్ట్రంలో రైతాంగాన్ని కొట్టుమిట్లాడుతుంది. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళకి కానీ ఏ విధమైన ఇది లేదు. ఏది ఫేక్ వార్తలు మళ్ళీ ఈనాడులో రైతులకు అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇలాంటి రైతులు ఎంతవరకు కరెక్ట్ అనేది చెప్తున్నాను నేను. ఇన్సూరెన్స్ అనేది లేకపోతే ఈ వ్యవసాయం ఎందుకు పనికి రాకుండా అయిపోయి ఆత్మహత్యలకి ప్రేరేపించడం జరుగుతుంది ఖచ్చితంగాను. ఎందుకంటే మనకి ఈ ప్రాంతాల్లో మన గోదావరి డెల్టాలో కానీ కృష్ణా డెల్టాలో కానీ ఎక్కువ తుఫాన్లు వచ్చే ప్రాంతం ఇది. ఆ తుఫాన్లు వచ్చినప్పుడు రైతు ఏ రకంగా సర్వైవల్ అవుతాడో ఒకసారి ఆలోచించుకోండి. కౌలు రైతులు చాలా ఎక్కువ, వాళ్ళందరూ పూర్తిగా నష్టపోతున్నారు, పూర్తి నష్టాలు ఉంటున్నారు. అంచేత ఇన్సూరెన్స్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ పెండింగ్ ఉంది, ఇంకా లాస్ట్ ఇయర్ ఇంకా ఇవ్వలేదు ఈ ప్రభుత్వం. ఏమని చెప్పుకుంటున్నారు? మేము అన్నీ చాలా గొప్పగా చేస్తున్నాం, సూపర్ సిక్స్ ఇచ్చేస్తున్నాం అని చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం ఆలోచించండి మీ అందరూ కూడా. అలాగే మరి ఇంకా విషయ విషయం ఏంటంటే కృష్ణా జిల్లాలో కృష్ణా డెల్టా అంతా కూడా నాగార్జున సాగర్ కాడ నుంచి మొత్తం ఎడారిగా మారిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే బచావ్ ట్రిబ్యునల్లో మనకి కృష్ణా డెల్టా నుంచి మనకు అంటే కృష్ణా డెల్టా కంటే నాగార్జున శ్రీశైలం కాడ నుంచి మనకు అలాట్మెంట్ ఎలా వచ్చిందంటే ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు మనకి అలాట్మెంట్ ఉన్నది. ఎనిమిది వందల టీఎంసీలను మళ్ళీ తెలంగాణ విడిపోయిన తర్వాత అది మనకిద్దరికి మా ఇద్దరికి టెంపరీ అడ్జస్ట్మెంట్ చేసి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్లో రెండు వందల తొంభై తొమ్మిది వాళ్ళకి, ఐదు వందల పన్నెండు టీఎంసీలు మనకి ఇచ్చింది. ఇప్పుడు ఇది ఎలా ఉండగా తెలంగాణ ప్రభుత్వం ఏడు వందల ముప్పై ఒక్క టీఎంసీలు మాకు కావాలి, ఇది పునర్విచారణ చేయాలి అని చెప్పి చెప్తున్నారు. అసలు ఒకసారి ట్రిబ్యునల్ అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు లాంటిది ఇది. మళ్ళీ దాన్ని పునఃసమీక్షించడం అనేది శుద్ధ అబద్ధం, అది శుద్ధ తప్పు.
అంచేత వాళ్ళు క్లెయిమ్ చేసేది ఏంటంటే ఏడు వందల ముప్పై ఒక్క టీఎంసీలు కావాలంటే, అంటే ఎనిమిది వందల పదకొండులో కేటాయింపులో ఏడు వందల ముప్పై పోతే ఏంటి, మొత్తం టోటల్గా ఉన్నదే కృష్ణానదిలో ఇరవై ఒక్క రెండు వేల ఒక వంద నూట ముప్పై మన ముప్పై టీఎంసీలు మొత్తం పంచారు కర్ణాటకకి, అలాగే మహారాష్ట్రకి, మనకి, తెలంగాణకి, అందరికీ కలిపి. ఈవేళ మరి ఈయన చంద్రబాబు గారు యునైటెడ్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడు, దేవగౌడ ప్రభుత్వం వచ్చినప్పుడు కర్ణాటకకి ఆల్మట్టి ఎత్తు పెంచడానికి ఐదు వందల తొంభై పంతొమ్మిది మీటర్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లు పెంచేదానికి పర్మిషన్ ఇస్తే ఈయన ఏమేమి మిన్నకుండా కూర్చున్నాడు, కనీసం ఉత్తరం కూడా రాయలే. ఈవేళ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా దాని మీద సుప్రీంకోర్టులో ఫైల్ చేశారు. ఇది అసలు అన్యాయం, ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది ఒక్క టీఎంసీ పోయినా మాకు నష్టమే జరుగుతుంది అని చెప్పి. కానీ ఈయనేం చేస్తున్నాడు, ఈ రోజు కూడా ఇది పునర్విచారణ చేయకూడదు అనేది ఎక్కడైనా ఇచ్చారా? ఒకసారి అడగండి, ఆయన చెప్పమనండి ఆయన. ఏంటి అభివృద్ధి? మేము మా హయాంలో ఎన్ని అభివృద్ధి మెడికల్ కాలేజీలు ఉన్నాయి మీ అందరికీ తెలిసిందే, అది నేను చెప్పక్కర్లేదు. అలాగే ఫిషింగ్ హార్బర్స్ నాలుగు పది ఫిషింగ్ హార్బర్స్, నాలుగు పోర్ట్లు, మేజర్ పోర్ట్లు, ఎంత ఆదాయం వస్తుందో తెలుసా? దీని ఇన్కమ్ అంటే ఏంటో తెలుసా? అసలు అభివృద్ధి లేదు లేదని చెప్తున్నారు. ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి ఇవాళ.